ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఉన్నాం. పెద్దాపురం ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్ర స్వయం సేవక్ సంఘం కండవిల్లి సూర్యనారాయణ గారి దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఆయన ఏంటంటే ఎక్స్ ఎంపీడీఓ, అంతేకాకుండా రాష్ట్ర స్వయం సేవక్ సంఘం కార్యవర్గ సభ్యులు కూడా. స్వయం సేవక్ సంఘం అంటే ఆర్ఎస్ఎస్ రాష్ట్ర సామాజిక సద్భావన కార్యవర్గ సభ్యులు కూడా ఆయన. అలాగే పెద్దాపురం హిందూ ఐక్యవేదిక వ్యవస్థాపకులు ఇక్కడ. ప్రస్తుతానికి ఆయన స్వగృహంలో ఉన్నాం. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించిన సేవలు, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన సేవలు అంటే సేవా కార్యక్రమంలో మాత్రం ముందుంటారు. ఇక్కడ ఈ సేవా కార్యక్రమంలో ఎంతవరకు వెళ్తున్నారంటే ఎవరిని పట్టించుకోరు, ఆ సేవా కార్యక్రమంలో ముందుంటారు. పెద్దాపురంలో ఆర్ఎస్ఎస్ అంటే కండవల్లి సూర్యనారాయణ గారు అని అంటారు ఇక్కడ. ప్రస్తుతానికి ఏంటంటే ఈయన దగ్గరికి కేబీఆర్ న్యూస్ నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే గోమాతలను పూజించడంలోను దాన్ని రక్షించడంలోనూ కూడా పలు కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ముఖ్యంగా ఏంటంటే గోవధ నిర్మూలనకు ఏ విధంగా కృషి చేయాలి. చాలామంది ఏంటంటే విశ్వ హిందూ పరిషత్తు లేకపోతే ఆర్ఎస్ఎస్ సభ్యులు కొంతమంది వచ్చి పాత్రికేయులకి ఏదో మొక్కుబడిగా ఏదో చెప్పేస్తున్నారు. కొంతమంది చేస్తున్నారు, వాళ్ళ పని చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ చేస్తున్నారు. అది ఎంతవరకు చేస్తున్నారు? గోవుని పూజించమంటారు కానీ అంటే గోవు అదే చేస్తున్నారు. గోమాతలను రక్షించాలంటే ఏ విధంగా రక్షించాలి, ఆ రక్షించడానికి ఏ విధంగా ప్రణాళిక వేయాలి. కొంతమంది ఇదే పెట్టుకొని గోవధ మీద కబేళాలకు తరలిస్తున్నారు. నెలలో ఐదు వందలు ఆరు వందలు వెహికల్స్లో అక్రమంగా గోవులను తరలిస్తున్నారు. కానీ అంటే ప్రస్తుతానికి ఏంటంటే ఎవరికీ కనిపించలేదు. మొక్కుబడిగా మాత్రం పోలీసులు మాత్రం వీళ్ళ అధికారులు మాత్రం ఏదో ఒకటి రెండు వెహికల్స్ మాత్రం నామకహ అదుపులో తీసుకుంటున్నారు. కానీ అదుపులో తీసుకున్న గోవుల్ని ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఆ ఎక్కడేంటంటే గోశాలకు వెళ్తున్నాయా, లేకపోతే ఏంటంటే కబేలకు తరలించే వాళ్ళ దగ్గరికే మళ్ళీ వెళ్తున్నాయా? గోవధ నిర్మూలన పూర్తిగా చెయ్యాలని చెప్పేసి ఈ ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తుల్లో కూడా చాలా వికృత ప్రచారం చేస్తున్నారు. సార్, ఇప్పుడు గోవధ దానికి దీంట్లో ఒక దందా కింద తయారైంది, పశువుల దందా అని. దాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే ఏం చేయాలి?
బాగుంది, మంచి ప్రశ్న వేశారండి, చాలా సంతోషం. జయ శ్రీరామ్. గోమాతాయే నమః. విశ్వస్య గావో గోమాతరం అనేటువంటి ఆర్యోక్తి వేదకాలం నుంచి కూడా గోల యొక్క ప్రాశస్త్యం సనాతన ధర్మంలో ఇమిడీకృతమై ఉంది. దాన్ని ఆధారంగా చేసుకుని యావత్ ప్రజానీకం మతాలతో కూడా సంబంధం లేకుండా గోవును ఆరాధించడం అనేది ప్రాచీన సంస్కృతి నుంచి వస్తుంది. ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాచ్చ అని ఏదైతే అంటామో గోవులో పృచ్ఛం దగ్గర నుంచి తోక దగ్గర నుంచి ముఖం వరకు కూడా సర్వదేవతలు కూడా దాంట్లో నిక్షిప్తమై ఉన్నారు అని వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి, చతుర్వేదాలు కూడా. అంత గొప్ప అమూల్యమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి గోమాతని అందరూ పూజిస్తారు, ఆరాధిస్తారు, అభిమానిస్తారు, చేస్తారు. కానీ వాస్తవ దృక్పథంలో గోమాతను రక్షించడానికి మాత్రం తూతూ మంత్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప పూర్తి విశ్వాసంతో ఏ విధమైన ఆరాధన చేస్తున్నారో, పూజలు చేస్తున్నారో, ప్రదక్షిణలు చేస్తున్నారో ముమ్మారు అదే భావనతో, యద్భావం తద్భవతి అనే భావనతో దాని రక్షణకి కంకణదారులు కావటం లేదు. తత్కారణంగా అనేక రుగ్మతలు ఈ వ్యవస్థలో ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల యాభై రెండులోనే సంపూర్ణ గోవధ నిషేధాన్ని చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతర కాలంలో అనేకమైనటువంటి చట్టాలని రూపకల్పన చేయడం కూడా జరిగింది. దానికి అనుబంధంగా ప్రభుత్వాలు సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేని కారణంగా ఈనాడు గోవధ నిషేధ చట్టం నిర్వీర్యమైపోయి అటు ప్రభుత్వ అధికారుల్లో, ప్రభుత్వ యంత్రాంగంలో, రాజకీయ నాయకుల్లో, ముఖ్యంగా పోలీస్ అధికారుల్లో ఇది చాలా హాస్యాస్పదంగా తయారైపోయింది. కారణము ఏమిటంటే ప్రజల్లో పూర్తి అయినటువంటి విశ్వాసంతో దాన్ని రక్షించుకోవాలంటే తాదాత్మ్యత ఉన్నప్పుడే ఇది రక్షించబడుతుంది, ఈ చట్టం అమలు చేయబడుతుంది. చట్టాలు అన్ని చాలా చట్టాలు వస్తాయి, అన్ని చట్టాలు కూడా అమలు జరగవు. కారణం ఏంటంటే దాన్ని అమలు చేసేటువంటి యంత్రాంగము, దాన్ని అమలును వీక్షించేటువంటి, ఆచరించేటువంటి మార్గదర్శనంలో ఉండేటువంటి ప్రజా సమూహం యొక్క సహాయ సహకారాలతో మాత్రమే ఈ గోవధ నిషేధ చట్టము అమలు జరుగుతుంది. పూర్వము గోమాతల్ని రక్షించడమే కాదు, పూజించడమే కాదు, గో ఆధారిత వ్యవసాయం ద్వారా ఒక్క గోమాతని మనము పోషిస్తే, వ్యవసాయంలో ఉపయోగిస్తే పది ఎకరాలు రమారమి పది ఎకరాలు ఏ విధమైనటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా మనం అద్భుతమైన ఫలితాలను సాధించవచ్చు, ఎక్కువ అధికమైనటువంటి పంటనే సాధించవచ్చు. తద్వారా ఆరోగ్యము, వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయదారుడికి వృత్తి కల్పన, ఆర్థిక సౌలభ్యము అన్నీ ఏర్పడుతున్నాయి. పూర్వము ఈ మహమ్మదీయులు మన దేశానికి దండెత్తి రాకముందు అంతా కూడా వేదకాలం నాటి ప్రతి ఇంటిలో కూడా పది, పదిహేను, ఇరవై, ముప్పై గోవులు ఉండేవి. గ్రామంలో మొత్తం అంతా గోసంతతే ఉండేది. గోసంతతి ఆధారంగా అద్భుతమైనటువంటి వ్యవసాయం జరిగేది, అలాగే అద్భుతమైనటువంటి ఆరోగ్యం జరిగేది. ఇవన్నీ కూడా మృగ్యమైపోయాయి, వ్యాపార దృక్పథంలోకి వెళ్ళిపోయాయి. ప్రతిదీ వ్యాపారం చేస్తున్నారు.
కలుషితం చేసే వ్యక్తికి తెలుసు, తాను కలుషితం చేసే ఆహారం తాను కూడా తింటే తాను కూడా రుగ్మతలకు లోనవుతాడు, రోగగ్రస్తుడవుతాడు, విషం తింటున్నాను అని తెలిసి. అయినప్పటికీ కూడా కేవలము ధనార్జనే ధ్యేయంగా వ్యవస్థని నాశనం చేస్తూ ఉన్నారు, తెలిసుండి కూడా నాశనం చేస్తున్నారు. ఇది ఈ విధమైనటువంటి రుగ్మత ఏదైతే ఉందో ముందు ప్రజల నుంచి రావాలి, ప్రజా సమూహం నుంచి రావాలి, వ్యక్తిగత స్వార్థం కొంత విడవాలి. గోమాతను ఏ విధంగా అయితే మనం విశ్వస్య గోమాతరం అని పూజిస్తున్నామో ఆ గోమాతని రక్షించడానికి కూడా కంకణధారులు కావాలి, స్వార్థాన్ని విడవాలి, భక్తి భక్తితో పాటు నిజాయితీ నిర్మోహమాటంగా ఎదుర్కొనే సత్తా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే గోమాతలు రక్షింపబడతాయి. దాని తర్వాత ఉన్నటువంటి యంత్రాంగము, ప్రభుత్వ యంత్రాంగము చట్టాలు చేస్తున్నారు కానీ అది అమలు చేయడానికి ప్రజాప్రతినిధులు సిద్ధంగా లేరు. అలాగే ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు తూతు మంత్రంగా చేస్తున్నారు. ప్రజలు భయపడుతూ మొత్తం మీద విశ్వాసంతో కేసులు పెడుతున్నారు కానీ పట్టుకుని అప్పచెప్తున్నారు కానీ వాళ్ళ యొక్క భయపెట్టేటువంటి స్థాయికి వీళ్ళు నిలబడలేకపోవడం, స్థిరత్వం లేకపోవడం, అనేక ఆందోళనకు గురవడం కారణంగా వీళ్ళు కేవలం అప్పచెప్పేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు దాన్ని వీళ్ళు వెళ్ళిపోయిన వెంటనే దాన్ని వదిలేస్తున్నారు.
ఇంకోటి, ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే వెహికల్ని తరలిస్తున్నారు, పశువుల్ని కూడా ఎక్కడికన్నా పర్వాలేదు మాకు పర్మిషన్ ఉందని చెప్తున్నారు. అసలు రూల్గా పశువులను తరలించాలంటే ఏ విధమైన అనుమతులు కావాలండి?
పశువులను తరలించడానికి అనుమతులు అంటూ ఏమీ లేవు. దాన్ని జీవనమరణ సమస్య కింద పూర్తిగా అయిపోయినటువంటి వాటిని గోశాలలు తరలించాలి. చట్టంలో ఉన్నటువంటి విధానం అది. ఎక్కడా పశు కబేళాలకి ఏ విధమైనటువంటి అనుమతులు లేవు. వాస్తవంగా చట్టంలోనే దాన్ని లొసుగులతో కొంత ఇచ్చినప్పటికీ దాన్ని సంపూర్ణంగా ఇచ్చారు. వీళ్ళు పశు కబేళాలుగా పెట్టేసి చాలా విచ్చలవిడిగా ప్రజాప్రతినిధుల యొక్క అండదండలతో, అధికారుల యొక్క అండదండలతో వీళ్ళు పశువధశాలల్ని, ముఖ్యంగా గోవధశాలని నిర్విరామంగా నిరాటంకంగా కొనసాగిస్తున్నారు. కానీ దానికి అనుమతులు లేవు. చట్టంలో గోవధ బహిరంగ గోవధ నిషేధం నిషేధింపబడింది ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో కూడా. దానికి గోగ్రామ అంతర్జాతీయంగా విశ్వవ్యాప్త గో మంగళ యాత్ర అనేది నిర్వహించడం జరిగింది ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఇటు గోవులు రక్షించుకోవాలి, అటు వ్యవసాయదారులను వాళ్ళకి ఆర్థిక పరిపుష్టిని కలగజేయాలి. ఆ విధంగా సంకల్పించి విశ్వమంగళ గోగ్రామ యాత్ర అయినటువంటి రమారమి ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు నూట ఎనిమిది రోజులు దాన్ని యాత్ర చేయడం జరిగింది. అటు వ్యవసాయదారుడికి ఇటు గోవులకి రక్షణకి ఒక సత్సంకల్పం చేసి దాన్ని విజయం సాధించడం జరిగింది.
కబేళ ఫ్యాక్టరీలు కూడా మాకు అనుమతులు ఉన్నాయని చెప్తున్నారు. అసలు కబేళాలకు వాళ్ళకి ఏ విధమైన తరలించవచ్చు, వాళ్ళకి ఎంతవరకు పర్మిషన్ ఉంటుంది అంటారు?
చనిపోయినటువంటి గోవుల్ని వాళ్ళు వ్యాపారాత్మకంగా ఉపయోగించుకునేటువంటి మాంసాది కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలి. అది కూడా వాస్తవంగా మాంసానికి కూడా కాదు, తోలును తీసి వాళ్ళు మరి వృత్తిదారులు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. వాళ్ళ వృత్తే పశువుల యొక్క తోలు ద్వారా వాళ్ళు అనేక చర్మం సంబంధించినటువంటి పనిముట్లు తయారు చేయడం, చెప్పుల దగ్గర నుంచి సంచుల దగ్గర నుంచి అనేకమైనటువంటి వస్తువుల సముదాయానికి ఆర్థిక స్వావలంబన కొరకు ప్రయత్నం చేయడానికి మాత్రమే పర్మిషన్ ఉంది. చంపడానికి కానీ ఏమాత్రం పర్మిషన్ లేదు. గో మాంసాన్ని విక్రయించడానికి కూడా అనుమతి లేదు.
పశువుల్ని తీసుకెళ్ళాలి అనుకుంటే వేరే తరలించాలంటే వాళ్ళు ఆ వెహికల్కి ఎటువంటి అనుమతులు తీసుకోవాలి?
వాస్తవంగా అనుమతులు లేవండి. వీళ్ళు దొంగ అనుమతులతో వాళ్ళు సంతకి తీసుకెళ్తున్నాం అమ్మకానికి అనేటువంటి దృక్పథంతో కేవలం చెప్పి తీసుకెళ్తున్నారు. దీనికి మనం ఇందాక అనుకున్నాం, రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ, పోలీసు అధికారులకి రాజకీయ నాయకుల నుంచి కూడా ఒత్తిడి ఉంది. కానీ నిజాయితీగా నిస్వార్థంగా గో సంరక్షణ ధ్యేయంగా వీళ్ళు సంకల్పించుకుని చట్టాన్ని అమలు చేయాలనేటువంటి మార్గదర్శనాల్లో వెళితే ఎవరికి భయపడక్కర్లేదు. చక్కగా అందరూ తమ యొక్క పాత్రని కర్తవ్యమేవ కర్తవ్యం, ప్రాణై కంటగతైరపి, కంఠంలో ప్రాణం పోతున్నా సరే కర్తవ్యాన్ని ఆచరించాలి అని ఎవరైతే అనుకుంటారో నిర్భీతిగా నిస్వార్థంగా నిజాయితీగా గోమాతను రక్షించగలుగుతాం.
అంటే ప్రస్తుతానికి ఏంటంటే ఇంకా చనిపోయడానికి సిద్ధంగా ఉన్న వాటిని పట్టుకెళ్ళినా పర్వాలేదు, దృఢంగా ఉన్న మంచి ఆవుల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారు అని అంటున్నారు.
అది అది మాత్రం వాస్తవం కాదండి. కేవలం చనిపోయిన వాటిని తరలించడానికే ఉంది అది. అలాగే విక్రయం చేయడానికి కూడా వాళ్ళకి కొంచెం అనుమతి ఉంది. సంతలో తీసుకెళ్ళి ఒక రైతు తనకు ఆర్థిక పరిస్థితి లేదు, స్వావలంబన జరగటం లేదు, దాన్ని అమ్మడం ద్వారా ఇంకో రైతు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా సంతలకు తరలించడానికి చనిపోయిన గోవుల్ని తీసుకెళ్ళి ఈ వృత్తిదారులు వాటి శరీ చర్మాన్ని తీసుకుని అనేక వస్తువులుగా స్వావలంబనకై ఉపయోగపడడానికి మాత్రమే అనుమతి ఉంది.
రాజకీయ నాయకుల ఒత్తిళ్ల కారణంగానే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయలేకపోతుంది అని అంటున్నారు. అంటే నెలలో కంపల్సరీ అంటే విజయనగరం జిల్లాల నుంచే కేవలం ఇటు రాష్ట్రాలు తరలిపోతున్నాయి. కనీసం ఐదు వందలు ఆరు వందలు వెహికల్స్ వెళ్తున్నా సరే దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మిగతా వాళ్ళకి ఎవరికన్నా తెలిసింది కేవలం దాంట్లో ఒక ఇరవై ముప్పై వెహికల్స్ మాత్రమే తెలుస్తున్నాయి, మిగతా తెలియటం లేదా?
తెలుసు వారికి, అన్నీ తెలుసు. సర్వం విజ్ఞాతులే. కానీ ఓ పక్కనేమో అధికార వ్యామోహం, ఓ పక్కన స్వార్థ భావన, ఓ పక్కనే ప్రజాప్రతినిధుల ఒత్తిడి, వీటితో పాటు ఎలాగా ఒత్తిడి ఉంది, మనం చక్కపెట్టుకుందాం, మన మన ఇంటిని మనం చక్కపెట్టుకుందాం అనే భావంతో సద్భావన కార్యక్రమంకి లేకుండా, రక్షణే ధ్యేయంగా కాకుండా, కర్తవ్యాన్ని పాటించకుండా కేవలము ధన ప్రలోభాలకి లోబడిపోయి, ఒత్తిడికి లోబడిపోయి చేస్తున్నటువంటి కారణంగా ఈనాడు వేలాది గోవులు వేలాది ఆ వాహనాల్లో తరలింపబడుతూ ఉన్నాయి. మచ్చుకి ఒకటి రెండు వాటిని పట్టుకుని కేసులు బుక్ చేసి వెంటనే మళ్ళీ వదలడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం కూడా చేయవలసినటువంటి పని ఒకటి ఉందండి. ప్రభుత్వం వారు చట్టం చేశారు, చట్టం ఉంది, సంపూర్ణ గో నిషేధం ఉంది. దానికి తగినట్లుగా అన్ని కార్యక్రమాల్లో ఉచితాలు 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 పంచుతున్నప్పుడు గోమాత యొక్క ప్రాధాన్యత ఉందని మనం గమనించినప్పుడు, వేద ఘోష నుంచి వస్తున్నప్పుడు దానికి గోశాలలు కూడా ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం నిధుల నుంచి చేయక్కర్లే, అనేకమైనటువంటి కోట్లాది రూపాయల ఆదాయం వస్తున్నట్టు దేవాదాయ సంస్థలు ఉన్నాయి. దేవాదాయ సంస్థలన్నీ కూడా పూర్వం నుంచి కూడా గో సంరక్షణ, మహిళా సంరక్షణ, విద్య, వైద్యము, అన్నదానము, ఈ ఐదు కళలు అనేక సాంస్కృతిక కళలను కూడా పోషించడానికి ఉద్దేశింపబడినటువంటి ఆలయాల వ్యవస్థ. ఆలయాల వ్యవస్థ నిర్వీర్యమై చేసేసి రాజకీయ యొక్క ప్రమేయాలతో ఆ అన్నింటిలో ఇతర మతస్థులకి కేటాయిస్తూ ఆ ధనాన్ని అసలైనటువంటి సాంస్కృతిక కళలను కానీ, విద్యను కానీ, వైద్యాన్ని కానీ, అన్నదానాన్ని కానీ, గోమాతల రక్షణ కానీ చేయడం లేదు. తత్కారణంగా ఇది ఈరోజు ఎంత వ్యవస్థీకృతం కాకుండా అస్తవ్యస్తంగా తయారైపోయింది గోవధ అనేది. అది రక్షించవలసిన బాధ్యత ప్రభుత్వాలది, ప్రభుత్వం ద్వారా ఆలయాలది, ఆలయాల ద్వారా చక్కగా గోశాలలు ఏర్పాటు చేసి గోవులు సంరక్షణ చేయాల్సిన బాధ్యత ఉంది. అక్కడక్కడ సింహాచలము, అన్నవరము, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే మన తిరుపతి తిరుమల దేవస్థానం నామమాత్రంగా మాత్రమే చేస్తున్నారు. అది సంపూర్ణంగా చేసినప్పుడే అది నిర్వీర్యం కాదు, గోవధ నిషేధ చట్టము దాని యొక్క ప్రాధాన్యత సంతరించుకుంటుంది.
ప్రస్తుతం ఏంటంటే మీరు అన్నట్టు చైన్ సిస్టంలోనే పశువుల రవాణా జరుగుతుందండి. పశువుల రవాణా అంటే అక్కడి నుంచి విజయనగరం నుంచి అన్న ప్రస్తుతానికి ఏంటంటే తునిలో పాసింగ్ చెక్ పోస్ట్ అని పెట్టారట. ఒక వెహికల్కి తీసుకుంటారట. అంటే రూల్ ప్రకారం ఎలాగంటే మన హిందూ ధర్మం ప్రకారం చెప్తే రామాయణ కాలంలో శ్రీరాముడి పట్టాభిషేకం టైంలో శ్రీరాముడు పట్టాభిషేకం సంబంధించి ముందుగా ఏంటంటే అశ్వమేధయాగం చేసేవారు.
ఈ అశ్వమేధ యాగం అంటే గుర్రాన్ని వదులుతారు, గుర్రం ఎక్కడి వరకు వెళ్తే ఆ రాజ్యం అంతా వీళ్ళ ఆధీనంలో, అంటే దాన్ని ఎవరూ ఆపకూడదు, అడ్డుకోకూడదు, పట్టుకోకూడదు. పట్టుకున్నా అడ్డుకున్నా కూడా వాళ్ళంటే అంతానికే దారి తీస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ వెహికల్స్ కూడా ఎలాగుందంటే అక్కడి నుంచి వచ్చిందంటే ఎక్కడ ఆపకూడదు. ఆ వెహికల్ వస్తుంది అంటే అది అడ్డుకోకూడదు. అంటే రాముడు బాణం కంటే వేగంగా వెళ్ళిపోవాలి, అది ఎక్కడ ఆగకూడదు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
బాగుంది. అది అయోధ్య కాలంలో, రామరాజ్యం కాలంలో సకల జన ఆమోదము, సకల జన సుఖ సంతోషము, సకల రాజ్య వ్యవస్థాపన కొరకు ఆ అశ్వయాగము, ఆ అశ్వాన్ని వదిలి ఏ మేరకు ప్రవహిస్తుందో ఆ అశ్వము ఎడుతుందో అదంతా కూడా ఆ శ్రీరాముని యొక్క రాజ్యంలో స్వాధీనం కావడానికి ఉద్దేశించినటువంటి సంకల్ప యాత్ర అది, విజయయాత్ర అది. ఆనాడు సమాజాన్ని యొక్క మంచికి ఉద్దేశింపబడింది. ఈనాడు దాన్ని పోలికతో చేసుకుని ఇది ఏం చేస్తున్నారంటే కేవలం అవినీతి, ఆశ్రిత పక్షపాతము, ఒక వ్యాపార ధోరణితో మహా అవినీతి కుంభకోణంలో పెద్ద కుంభకోణం ఏదంటే ఇది తెలియకుండా జరిగిపోతున్నటువంటి పెద్ద కుంభకోణము. లక్షలాది కాదు కోట్లాది రూపాయలు మారకము జరిగిపోతుంది. మీరు ఏదైతే చెప్పారో మన రాష్ట్రాన్ని తీసుకుందాము, విజయనగరం తడా లేదా ఆ ప్రాంతం నుంచి శ్రీకాకుళం ఆ ప్రాంతం నుంచి ప్రారంభమై మన రాష్ట్ర సరిహద్దుల వరకు కూడా సాగిపోవడానికి ఎక్కడ ఆపకుండా ఆనాడు శ్రీరామచంద్రుని యొక్క అశ్వమేధయాగం యొక్క అశ్వాన్ని ఎవరైతే ఆపితే ఇబ్బందులు గురవుతారో అలాగా ఈ దంద, గోదంద, గోవు యొక్క అవినీతి దంద ఎక్కడ ఆపకుండా వాళ్ళు ఒక చైన్ సిస్టమ్ అక్కడ ఏర్పాటు చేసుకుని దాంట్లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు కూడా కొన్ని దాంట్లో ఇమిడీకృతమై ఉన్నాయి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏమంటే మాకు ఏం చేయాలి, ఒత్తిడి వస్తుందనో లేకపోతే వీటిని పట్టుకుంటున్నామండి, వంద గోవులు పట్టుకున్నాం, మీరు పట్టుకున్నారు, మాకు అప్పచెప్పారు, మేము ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి, అనేక ప్రశ్నలు మాకు ఉత్పన్నమయ్యి మేము అనేక సరే పర్యాలు పట్టుకోవడం జరిగింది. మా కార్యకర్తలు ఈ పరిసర ప్రాంతాల్లో సామర్లకోట, పెద్దాపురం, పిఠాపురం, ప్రత్తిపాడు పరిసర ప్రాంతాల్లో జగ్గంపేట నుంచి కూడా అనేక మంది మన సంఘ స్వయం సేవకులు కానీ, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కానీ, వివిధ హిందూ సంస్థ ప్రతినిధులు కానీ గోవులను పట్టుకోవడం జరిగింది అక్రమ రవాణా. పోలీసు శాఖ వారు చెప్పేటువంటి ఏంటంటే ఏం చేయమంటారు వీటిని, దీనికి ఒక సమస్యని పరిష్కరించండి, దీనికి పోషించేటువంటి వ్యవస్థ కావాలి కదా, మేము ఎన్నని చేయగలము అనేటువంటి ఒక చెప్పాలంటే నిజంగా వాస్తవంగా అదే. కానీ వీళ్ళు భయపెడుతూ నిజాయితీగా చట్టాలను అమలు చేస్తే, నిష్కర్షగా ఉంటే, నిజాయితీగా ఉంటే, కర్తవ్యాన్ని పాటిస్తే ఎక్కడైనా అయిపోతుంది ఏ వ్యవస్థ అయినా. పర్యావరణ కాలుష్యం అంటున్నామండి, పర్యావరణ కాలుష్యానికి
ఇప్పుడు చిన్న డౌట్ అండి, మళ్ళీ ఇప్పుడు గోశాల అంటున్నారు. గోశాలలు ఇప్పుడు ప్రస్తుతం చాలా ఉన్నాయి కదండి.
లేవు. గోశాలలు మీరు అనుకున్నట్టు పెంచి పోషించేటువంటి వాటిని ఆదుకునేటువంటి స్థాయిలో గోశాలలు లేవు. మన జిల్లాకే తీసుకోండి, కాకినాడ జిల్లాకి, కాకినాడ ఒకటి ఉంది, కాకినాడ అంతంత మాత్రంగా ఉంది. అనేక పర్యాయాలు ఆ గోశాల మీద విమర్శలు వచ్చాయి. సరైనటువంటి పుష్టికరమైన ఆహారం లేదు, ఎండి ఎండిపోయి పడిపోయి చనిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయని. ఎవరు చేయాలి? గోశాలలు ప్రత్యేకంగా ప్రైవేటు వ్యక్తుల నిర్వహణ కాదండి, ఇది ప్రభుత్వ నిర్వహణలో. ప్రభుత్వం అంటే మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆలయాల వ్యవస్థ. అసలు ఎండోమెంట్స్ అనేది లేకపోతే ఆలయాలు పుష్కలంగా వచ్చేటువంటి కోట్లాది రూపాయలతో ఈ గోవులను రక్షించుకోగలుగుతాం, దేవీ దేవతలను రక్షించుకోగలుగుతాం, ఆలయాలను రక్షించుకోగలుగుతాం, అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయగలుగుతాం, అన్నదానాలు చేయగలుగుతాం, మూతపడిపోతున్నటువంటి ధూపదీప నైవేద్యాలు లేనటువంటి అనేక దేవాలయాలని మళ్ళీ పునర్జీవింప చేయగలుగుతాం. అలాగే వైద్యము, విద్య కూడా విద్యాశాలలో, వైద్యశాలలో కూడా ఏర్పాటు చేయగలుగుతాం. ఎక్కడి నుంచి? ఆలయాల నుంచి వచ్చినటువంటి కోట్లాది రూపాయలని. కానీ ధర్మానికి ఉపయోగపడతలేదు. యతో ధర్మస్తతోదే అన్నం, మళ్ళీ ధర్మం రక్షతి రక్షిత అన్నం. కానీ ఆ వ్యవస్థలో ఉన్నటువంటి నిధుల్ని ఈ ధర్మకార్యానికి, ఈ ధర్మ సంస్థలకు ఉపయోగిస్తే అద్భుతంగా చట్టం అమలులో జరుగుతుంది, మార్గదర్శకాలు అమలు జరుగుతుంది. అంతే. ఇవన్నీ కూడా వంకలు వంకలు వంకలు, ఎవరికి వారు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సమితి అనేటువంటి పరిస్థితులు ఉన్న కారణంగా అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమైపోయాయి. అలాగే గోచా నిషేధ చట్టం కూడా నిర్వీర్యమైపోయింది.
అలాగైతే ఇంక మరి పట్టుకున్నా ఇంకెక్కడికి వదులుతారండి? ఇంకెక్కడ వదలతా కుదరదు కదా. మాకు పట్టుకొని ఏం చేస్తాం మేము అంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే అంటారు. అప్పుడు ఏం చేస్తామండి మరి?
ఆ ప్రభుత్వం ఏదైతే చట్టాలు అమలు, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టము నిర్వీర్యమైపోకుండా మార్గదర్శకాలు తూచా తప్పకుండా అమలు చేసేలాగా దానికి తగిన వనరులు, నిధులు ఏర్పాటు చేస్తే అవుద్ది. వనరులు, నిధులు ప్రభుత్వం నుంచి నేరుగా ఇవ్వక్కర్లేదు. మళ్ళా మళ్ళా మనం ప్రస్తావించుకుంటున్నాం. కేవలం ఆలయ వ్యవస్థ ద్వారా అనేక అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నాయి మనకి మన వ్యవస్థలో. మన రాష్ట్రంలోనే చూడండి, తిరుపతి దగ్గర నుంచి, విజయవాడ దగ్గర నుంచి, మరి ఈరోజు అన్ని అన్నవరం దగ్గర నుంచి అన్ని ఆలయాలే. వాడపల్లిలో ప్రతి శనివారము, ఆఖరికి పెద్దాపురం చెదలాడ తిరుపతి దగ్గర కూడా ఎంత అద్భుతమైనటువంటి ఆదాయాలు వచ్చేస్తాయి. ఒక మరిడమ్మ, పెద్దాపురంలో మరిడమ్మ వారి తీర్థం తిరిగితే ఇంతకుముందు మా చిన్నప్పుడు నలభై వేలు ముప్పై వేలు ఆదాయం వస్తే చాలా గొప్ప. ఈరోజు కోటి రూపాయల ఆదాయం వచ్చేటువంటి వ్యవస్థ అయిపోయింది. ఒక్క నెల రోజులు ముప్పై ఆరు రోజుల తీర్థంలో ప్రజలు చందాల రూపంలో కానీ, డిబ్బీల రూపంలో కానీ, టిక్కెట్ల రూపంలో కానీ వ్యాపార సరళ అయిపోయింది కాబట్టి కోటి రూపాయల వరకు వస్తున్నాయి. మరి సొమ్మంతా ఏం చేస్తున్నారు? పుట్టినరోజుల్లో వచ్చే కాకుండా నిత్యము వచ్చే ఆదాయం వచ్చేటువంటి ఆలయాలు ఉన్నాయి, అనేక ఆలయాలు. ఆలయాల్లో వచ్చే సొమ్మునంతా, నిధులంతా ఆలయాలలో భద్రత ఇస్తున్నటువంటి వాళ్ళకి, ఆలయాన్ని పోషిస్తున్నటువంటి వాళ్ళకి, ఆలయాన్ని సంరక్షిస్తున్న వాళ్ళకి, ఆలయ ఉద్యోగులకి అందరినీ పోషిస్తూ వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా పోషణ చేస్తూ ఈ వ్యవస్థలన్నింటినీ కూడా విద్య, వైద్యము, ఆరోగ్యము, గో సంరక్షణ అన్నీ కూడా, కళలు అన్నీ కూడా చేయొచ్చు. ఇది తథ్యము. ఇది ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో ఉన్నటువంటి వ్యవస్థ. ప్రభుత్వము పూర్తి దృష్టి దీని మీద పెడితేనే అవుద్ది. ఒక పక్కనే ప్రభుత్వ అధికారులు కానీ, లేకపోతే స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలు కానీ, లేకపోతే గో ఆధారిత వ్యాపారం చేస్తూ కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నటువంటి దందా ముఠాదారులు కానీ అనవలసిన పని లేదు. ప్రభుత్వం చిత్తశుద్ధిగా, నిజాయితీగా కర్తవ్యాన్ని ఆచరిస్తూ గోవధ నిషేధం అమలు చేయాలి. ఆ విధంగా అనేక చట్టాలు రూపొందించబడ్డాయి. ఇప్పుడు కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం, విశ్వ హిందూ పరిషత్తు, అనేక హిందూ సంస్థల లక్ష్యం కూడా గో రక్షణే ప్రధాన ధ్యేయంగా మేము ముందుకు వెడుతూ ఉన్నాం, పెడతాం కూడాని. దాని కొరకు ఎంత కష్టమైనా నష్టమైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ సహకారం పూర్తిగా సంపూర్ణంగా ఉండాలి. మరి జాతీయ ప్రభుత్వం అయినటువంటి అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారు అన్నీ కూడా చేస్తున్నారు. అవ్వలేనటువంటి, చూడలేమనుకున్నటువంటి అనేక అద్భుతమైనటువంటి విజయాలను సాధించడం జరిగింది. ఇది కూడా వారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇది కూడా నిర్విఘ్నంగా సంపూర్ణంగా గోవధ నిషేధం జరుగుతుందని ఆ పరమేశ్వరుని, శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థిస్తూ శుభం భూయాత్. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, భారత్ మాతాకి జై.